అందరికీ నమస్కారం. మనం ఎంతో ఆశపడి ఓ కొత్త టీవీ కొంటాం. పిక్చర్ క్వాలిటీ అద్భుతంగా ఉంటుంది. కానీ సౌండ్ దగ్గరకొచ్చేసరికి ఏదో తేడా కొడుతుంది కదూ? డైలాగులు అస్సలు వినిపించవు. సరే, ఈ సమస్యకు పరిష్కారం ఉంది. మన టీవీ చూసే అనుభవాన్ని పూర్తిగా మార్చేసే పర్ఫెక్ట్ సౌండ్ బార్ను ఎలా ఎంచుకోవాలో ఈరోజు మనం స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. ఆలోచించండి, ఓ మంచి ఫోర్ కే టీవీ కొని ఓ యాక్షన్ సినిమా పెడితే అందులో బాంబు పేలినప్పుడొచ్చే సౌండ్ ఏదో చిన్న డబ్బాలోంచొస్తున్నట్టనిపిస్తుంది. లేదా ఏదైనా ఎమోషనల్ సీన్లో వాళ్ళు మెల్లగా మాట్లాడుతుంటే మనకు గుసగుసలు కూడా వినిపించవు. ఎంత చిరాగ్గా ఉంటుందో కదా! అయితే ఈ సౌండ్ సమస్యకు చాలా సింపుల్ కానీ పవర్ఫుల్ సొల్యూషన్ ఒకటుంది. అదే సౌండ్ బార్. ఇది కేవలం ఒక స్పీకర్ మాత్రమే కాదు, మన లివింగ్ రూమ్ని ఒక చిన్న థియేటర్గా మార్చేసే ఒక మ్యాజిక్ స్టిక్ లాంటిది. అదెలాగో ఇప్పుడు చూద్దాం రండి. చాలా సింపుల్గా చెప్పాలంటే సౌండ్ బార్ అంటే మన టీవీ కింద చక్కగా ఇమిడిపోయే ఒక స్లిమ్ స్పీకర్ అన్నమాట. దాని మెయిన్ పనేంటంటే టీవీలో ఉండే చిన్న బలహీనమైన స్పీకర్లను పక్కన పెట్టి మంచి క్లియర్గా, పవర్ఫుల్గా రూమంతా నిండిపోయే సౌండ్ను ఇవ్వడం. సౌండ్ బార్ కనెక్ట్ చేయగానే మనం గమనించే మొదటి విషయం డైలాగ్ క్లారిటీ. ప్రతి మాట క్రిస్టల్ క్లియర్గా వినిపిస్తుంది. ఇక సబ్టైటిల్స్ అవసరమే ఉండదు. పాటలు వింటుంటే ప్రతి ఇన్స్ట్రుమెంట్ సౌండ్ చాలా డీప్గా వినిపిస్తుంది. ఇక యాక్షన్ సినిమాలైతే ఆ సౌండ్ ఎఫెక్ట్స్ మనల్ని నేరుగా ఆ సీన్లోకే తీసుకెళ్ళిపోతాయి. చాలా సౌండ్ బార్లు జంటగా వస్తాయి తెలుసా? అందులో పొడవుగా ఉండే బారేమో డైలాగ్స్, మ్యూజిక్ మీద ఫోకస్ చేస్తుంది. ఇక దాని పార్ట్నర్ అదే సబ్వూఫర్, దాని పని డీప్ బాస్ ఇవ్వడం. ఆ యాక్షన్ సీన్స్లో వచ్చే ధడధడలు, పేలుళ్ల సౌండ్కి ప్రాణం పోసేది ఇదే. సరే, ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన ఒక సీక్రెట్ తెలుసుకుందాం. బెస్ట్ సౌండ్ బార్ అంటే కేవలం దాని బ్రాండ్ లేదా రేటు బట్టి ఉండదు. అది మన గది సైజుకు సరిగ్గా సూటవ్వాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ ఎలా చెయ్యాలో ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి ఒక చిన్న బెడ్రూమ్ అనుకోండి, దానికి ఒక simple two point one channel sound bar చాలు. అదే ఓ మోస్తరు హాల్ అయితే త్రీ పాయింట్ వన్ ఛానల్ ఉన్నది తీసుకోండి. అందులో ఆ అదనపు సెంటర్ ఛానల్ డైలాగ్స్ని ఇంకా క్లియర్గా వినిపిస్తుంది. ఇక పెద్ద హాలుండి నిజమైన థియేటర్ ఎక్స్పీరియన్స్ కావాలంటే మాత్రం ఫైవ్ పాయింట్ వన్ ఛానల్ లేదా డాల్బీ అట్మాస్ వైపు చూడాలి. ఇక్కడ విషయం గుర్తుపెట్టుకోవాలి. పెద్ద హాల్లో చిన్న సౌండ్ బార్ పెట్టడం అనేది ఓ పెద్ద గ్రౌండ్లో చిన్న బ్లూటూత్ స్పీకర్ పెట్టినట్టుంటుంది. సౌండ్ ఎక్కడా సరిపోదు, చాలా వీక్గా అనిపిస్తుంది. మన డబ్బులు వేస్ట్ చేసుకోవడమే అవుతుంది. సౌండ్ బార్ కొనేటప్పుడు మనం పెద్దగా పట్టించుకోని విషయం దాని వెనకున్న పోర్ట్స్. ఇక్కడ మనం ఖచ్చితంగా వెతకాల్సిన పోర్ట్ హెచ్డిఎంఐ ఏఆర్సి. ఇది బెస్ట్ సౌండ్ క్వాలిటీ ఇవ్వడమే కాదు, ఒక పెద్ద సౌకర్యాన్ని కూడా ఇస్తుంది. దాంతోపాటు బ్లూటూత్, ఆప్టికల్ లాంటివుంటే ఇంకా మంచిది.
ఈ హెచ్డిఎంఐ ఆర్క్ వల్ల వచ్చే అసలైన మ్యాజిక్ ఏంటో తెలుసా? ఇకపై రెండు మూడు రిమోట్లు వాడాల్సిన పనేలేదు. మన ఒక్క టీవీ రిమోట్తోనే టీవీని, సౌండ్ బార్ని రెండింటినీ కంట్రోల్ చేయొచ్చు. ఇది నిజంగా లైఫ్ని చాలా సింపుల్ చేస్తుంది. ఈ మధ్య ఎక్కడ చూసినా ఈ డాల్బీ అట్మాస్ అనే మాట వినిపిస్తోంది కదా. అసలు ఏంటిది? ఇది జస్ట్ ఒక మార్కెటింగ్ ట్రిక్కా, లేక నిజంగానే మన ఆడియో ఎక్స్పీరియన్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తుందా? దీని వెనకున్న కథేంటో ఇప్పుడు చూద్దాం. డాల్బీ అట్మాస్ని ఒక సౌండ్ బబుల్లా ఊహించుకోండి. నార్మల్ సరౌండ్ సౌండ్లో శబ్దాలు మన చుట్టూతా తిరుగుతాయి. కానీ అట్మాస్తో ఒక హెలికాప్టర్ మన తల పైనుంచి వెళ్తున్నట్టు, వర్షం మన ఇంటి పైకప్పు మీదే పడుతున్నట్టు అలా ఫీలవుతాం. ఇది సౌండ్ వినడం కాదు, సౌండ్ని అనుభూతి చెందడం. సరే, మరి ఈ త్రీడీ సౌండ్ ఎవరికవసరం? ఎవరైతే థియేటర్ను ఇంటికి తెచ్చుకోవాలనుకుంటున్నారో వాళ్లకు ఇది పర్ఫెక్ట్. ఎవరైతే గేమ్స్ ఆడుతూ శత్రువు అడుగుల శబ్దం ఎటునుంచి వస్తుందో కనిపెట్టాలనుకుంటారో వాళ్లకిది ఒక పెద్ద ప్లస్. బెస్ట్ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే వాళ్లకు ఇది సరైన పెట్టుబడి. కానీ నిజాయితీగా చెప్పాలంటే డాల్బీ అట్మాస్ అందరికీ అవసరం లేదు. మనం ఎక్కువగా టీవీ సీరియల్స్, న్యూస్ చూస్తుంటే లేదా మన గది చాలా చిన్నగా ఉంటే ఈ ఫీచర్ కోసం అదనంగా వేలకు వేలు ఖర్చు పెట్టడం అవసరం లేదు. ఆ డబ్బుని వేరే చోట సేవ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు అసలు మ్యాటర్కొద్దాం. బడ్జెట్. మన జేబుకు చిల్లు పడకుండా మనం పెట్టే ప్రతి రూపాయికి సరైన విలువ ఇచ్చే సౌండ్ బార్ను ఎలా పట్టుకోవాలో ఇప్పుడు చూద్దాం. మార్కెట్లో మనకు రెండు ఎక్స్ట్రీమ్ ఆప్షన్స్ ఉంటాయి. ఒకవైపు మూడు నుంచి ఎనిమిది వేల రూపాయల బడ్జెట్ బార్స్. ఇవి టీవీ స్పీకర్ల కంటే చాలా బెటర్, ముఖ్యంగా డైలాగ్ క్లారిటీ కోసం. మరోవైపు ఇరవై వేల పైన ఉండే ప్రీమియం మోడల్స్. ఇవి డాల్బీ అట్మోస్తో మనకు నిజమైన హోమ్ థియేటర్ అనుభవాన్ని ఇస్తాయి. కానీ అస్సలైన మ్యాజిక్ ఎక్కడుంటుందంటే ఎనిమిది నుంచి పదిహేను వేల రూపాయల మధ్యలో. ఈ మిడ్ రేంజ్ సౌండ్ బార్లు బెస్ట్ బ్యాలెన్స్ ఇస్తాయి. వీటితో దాదాపు ఎప్పుడూ ఒక సబ్ ఊఫర్ వస్తుంది కాబట్టి బాస్ అదిరిపోతుంది. ఇవి సినిమాలు, మ్యూజిక్కు, గేమ్స్ అన్నింటికీ సరిపోతాయి. అందుకే దీన్ని అందరూ స్వీట్ స్పాట్ అంటారు. సరే, ఇప్పుడంతా ఓకే, మనకు చాలా విషయాలు తెలిసాయి. కానీ ఆ యాడ్ టు కార్ట్ బటన్ నొక్కే ముందు ఒక్క నిమిషం ఆగండి. చాలామంది చేసే కొన్ని కామన్ మిస్టేక్స్ గురించి తెలుసుకుందాం. ఇవి మన డబ్బుని, టైంని రెండింటినీ సేవ్ చేస్తాయి. అసలు సౌండ్ బార్ కొనేటప్పుడు చాలామంది తెలియక చేసే పొరపాట్లేంటి? ఏ విషయాల్లో మనం జాగ్రత్తగా ఉండాలి? ఇదిగోండి, ఈ నాలుగు తప్పులు మాత్రం చేయకండి. ఒకటి, అరవై ఐదు అంగుళాల టీవీ కింద ముప్పై అంగుళాల సౌండ్ బార్ పెట్టడం. రెండు, వాట్స్ నంబర్ పెద్దగా ఉందని పడిపోకండి, క్వాలిటీ ముఖ్యం. మూడు, హెచ్డిఎంఐ ఆర్క్ పోర్టు ఉందో లేదో చూసుకోకపోవడం. నాలుగు, వారంటీ, కస్టమర్ సర్వీస్ లాంటివి అస్సలు పట్టించుకోకపోవడం.
అమ్మో, ఇన్ని పాయింట్స్ ఉన్నాయా అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? Don't worry, మీకోసం ఒక సింపుల్ సారాంశం ఉంది. ఇది సరైన డెసిషన్ తీసుకోవడంలో ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది. సింపుల్గా ఒక ఫైనల్ చెక్లిస్ట్ లాగా చూద్దాం. గది చిన్నగా ఉందా? ఒక బేసిక్ సౌండ్ బార్ సరిపోతుంది. ఫ్యామిలీతో కలిసి మూవీస్ చూస్తారా? సబ్ వూఫర్తో వచ్చే టూ పాయింట్ వన్ సిస్టమ్ తీసుకోండి. లేదు, డబ్బు సమస్య కాదు, బెస్ట్ సినిమాటిక్ థ్రిల్ కావాలి అనుకుంటే అప్పుడు డాల్బీ అట్మోస్ వైపు వెళ్ళండి. చివరిగా ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. బెస్ట్ సౌండ్ బార్ అంటే ఎక్కువ రేటున్నది కాదు. మన గదికి, మన బడ్జెట్కి, మనం చూసే కంటెంట్కి ఏది కరెక్ట్గా సెట్ అవుతుందో అదే బెస్ట్. సో తెలివైన ఎంపిక చేసుకోండి, అద్భుతమైన సౌండ్ను ఎంజాయ్ చేయండి.